తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇసుక కాకరేపుతోంది, మంట పుట్టిస్తోంది. విమర్శల జడివానలో దీన్ని అస్త్రంగా మలుచుకుని విమర్శల జడివానలో కూటమి ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని ముంచెయ్యాలని, ముంచెత్తాలని వైసీపీ విశ్వ ప్రయత్నం చేస్తోంది. అరే నిజాలు కళ్ళ ముందున్నాయి కదా, ఇసుక ఉచితంగా లభిస్తుంది లేదనేది ప్రజలకు తెలుసు కదా, ఎందుకు మీరంత చించుకుంటున్నారు? ఒక్కసారి మీ కనులకు కమ్మినటువంటి పొరల్ని తొలగించుకుని మరీ చూడండి, వాస్తవాలు మీకే తెలుస్తాయి, బోధపడతాయని చెప్పేసి కొంత ఆ స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా ఇటు ప్రభుత్వం చేస్తోంది, తెలుగుదేశం పార్టీ చేస్తోంది. ఈ నేపథ్యంలోనే అసలు ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానం అమలవుతోందా, ఇసుక అనేది ఉచితంగా లభిస్తోందా లేదా, మరి వసూలు చేస్తున్నటువంటి ఛార్జీలు ఏమిటి, ఆ ఛార్జీల్లో ఇన్ని వేరియేషన్స్ ఏమిటి, ఈ వసూలు చేస్తున్న డబ్బుని ఏం చేస్తారు, ఎక్కడికి పోతోంది, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని, ఏది గత ప్రభుత్వంలో ఎంతకు దొరికింది, ఈ ప్రభుత్వంలో ఎంతకు దొరుకుతోంది, what is what అనేది ప్రతి ఒక్క అంశాన్ని నేను కూలంకుషంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వాస్తవాలని మీరు ఈ వీడియో ఆశాంతం చూసి విని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్ the same time మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్క అంశంలో, ప్రతి ఒక్క పాయింట్లో నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒకవేళ నేనేమైనా మిస్ అయినా, నేనేదైనా తప్పు చెప్పినా సరే మీరు ఎత్తి చూపే ప్రయత్నం అయితే డెఫినెట్గా చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో ఇసుక అనేది ఉచితంగా లభిస్తుందా లేదా అనేటటువంటి ప్రశ్న ఫస్ట్ ఎదురైనప్పుడు ఎస్, 100కు 100% లభిస్తుంది. ఏ రకంగా లభిస్తుంది? మీకు ఉచితంగా ఇసుక కావాలా? అయితే ఏ రకంగా లభిస్తుంది, ఏ రకంగా దొరుకుతుంది అనేది అయితే నేను చెప్తాను వినండి. మీకు ఒక ట్రాక్టర్ కానీ లేదా ఒక ఎడ్ల బండి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకోండి. మీకు దగ్గరగా ఉన్నటువంటి నదికి వెళ్ళండి, లేదా ఏటికి వెళ్ళండి, లేదా వాగుకి వెళ్ళండి, లేదంటే కాలువలకు వెళ్ళండి. మీకు ఎక్కడ ఇసుక దొరికితే అక్కడికి వెళ్ళండి. హ్యాపీగా మీ ట్రాక్టర్లోనో మీ ఎడ్ల బండిలోనో ఇసుకను నింపుకొని, అంటే తవ్వి తీసుకుని ఇసుక నింపుకొని హ్యాపీగా మీ ఇంటికి రండి, లేదా మీకు కావలసిన ప్లేస్కి తీసుకెళ్ళి డంప్ చేసుకోండి. ఈ మధ్యలో ఎవ్వరూ ఆపరు, ఆపే ప్రయత్నం కూడా చెయ్యరు, ఎవ్వరూ ఒక్క రూపాయి కూడా వసూలు చెయ్యరు, పక్కా. అయితే ఇది నేను చెప్తున్న మాట కాదండోయ్, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు చెప్తున్నటువంటి మాట. కావాలంటే ఒక్కసారి ఆ క్లిప్ మీరే చూడండి, వినండి.
ఏ నదిలో అయినా ఏ కాలువలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి, నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకో తీసుకుపోమంటున్నాం. What more you want? మీరు పోయి ఎత్తపోండి, వీళ్ళని కూడా పొమ్మనండి. వాళ్ళ ఊరికి పోయి ఒక ఎద్దుల బండి కట్టుకొని తీసుకుపోమనండి ఇంటికి. ఎవడొద్దన్నాడు? ఎవరు అడ్డపడతారు?
విన్నారు కదా. సో ఈ రకంగా ఎవరికి వాళ్ళు తమ దగ్గరలో ఉన్నటువంటి నదికో ఏటికో వెళ్ళి ఇసుకను అక్కడ తవ్వి తీసుకుని లోడ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చుకుంటే ఎవ్వరూ ఎవరికీ రూపాయి కట్టాల్సినటువంటి అవసరం లేదు. సో ఆ వెళ్ళినందుకు వచ్చినందుకు రాను పోను దారిలో పెట్రోల్ ఖర్చు అయితే పెట్రోల్ ఖర్చు, ఎడ్ల బండి అయితే కనీసం ఆ ఖర్చు కూడా ఉండదనుకోండి. కిలోమీటర్ ఉంటే కిలోమీటర్కి, 2 కిలోమీటర్లు ఉంటే 2 కిలోమీటర్లకి, 10 కిలోమీటర్లు ఉంటే 10 కిలోమీటర్లకి ఆ మధ్యలో రాను పోను పెట్రోల్ ఖర్చు అవుతుంది తప్ప, లేదా డీజిల్ ఖర్చు అవుతుంది తప్ప ఇంతకు మించిన ఖర్చు అయితే ఉండదు. సో ఉచితంగా ఇసుక లభించినట్టే కదా. మరి అందరికీ అలాంటి పరిస్థితి ఉండదు కదా, అందరికీ నది దగ్గరలో ఉండదు కదా. మరి అలాంటప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు ప్రభుత్వం కొన్ని స్టాకింగ్ పాయింట్స్ పెట్టింది. అక్కడ ఇసుక అయితే అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి లెక్కల ప్రకారం 44.5 లక్షల మెట్రిక్ టన్నుల యొక్క ఇసుక ఆంధ్రప్రదేశ్లో స్టాక్ పాయింట్స్ దగ్గర అయితే అందుబాటులో ఉంది. సో ప్రస్తుతం దీన్నే సరఫరా చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మీరు ఆ రకంగా తెచ్చుకుంటే ఓకే, పోనీ స్టాక్ పాయింట్ల దగ్గర నుంచి తెచ్చుకోవాలనుకోండి, అప్పుడు కొంత రేటు పడుతుంది. ఆ రేటు దేనికి? ఇప్పుడు మీరు వెళ్ళి తవ్వి తెచ్చుకున్నారనుకోండి మీకు ఉచితం, కానీ ప్రభుత్వం వెళ్ళాలి కదా, కూలీలను పెట్టాలి కదా, లేదా జేసీబీలు పెట్టాలి కదా, అక్కడ తవ్వాలి కదా, దాన్ని లోడ్ చేయాలి కదా. అక్కడి నుంచి 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు, 200 కిలోమీటర్లు ఎక్కడో ఒక చోట స్టాక్ పాయింట్ దగ్గరికి తీసుకురావాలి, అక్కడ డంపు చేయాలి. మరి ఇంత పెద్ద మొత్తంలో ఇసుకను తవ్వి లోడ్ చేసుకొని ఇన్ని వందల కిలోమీటర్లు, ఇన్ని వందలను ఎందుకంటున్నానంటే విశాఖపట్నం జిల్లాలో అగనంపూడి అనేటువంటి ఒక స్టాక్ పాయింట్ ఉంది. ఇక్కడికి ఇసుక గోదావరి నది నుంచి రావాలి. అంటే దాదాపుగా 200 కిలోమీటర్ల నుంచి రవాణా చేసి అగనంపూడి అనేటటువంటి స్టాక్ పాయింట్ దగ్గర మొత్తం డంప్ చేసుకోవాలి. మరి అక్కడికి వెళ్ళినందుకు, తవ్వినందుకు, లోడ్ చేసుకున్నందుకు, ఇన్ని 200 కిలోమీటర్లు వచ్చినందుకు, ఇక్కడ మళ్ళీ డంప్ చేసినందుకు, ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి వినియోగదారులకు సరఫరా చేసినందుకు, అంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ వాళ్ళకు లోడ్ చేసినందుకు, ఇవన్నీ ఉచితంగా రావు కదా, ఎంతో కొంత ఛార్జెస్ పడతాయి కదా. ఆ ఛార్జెస్నే ఇప్పుడు ప్రభుత్వం వసూలు చేస్తుంది. క్లుప్తంగా చెప్పాలంటే వస్తువు ఉచితం, దాని రవాణాకైనటువంటి ఖర్చు మాత్రమే లేదా ఇతర ఖర్చులు మాత్రమే ప్రభుత్వం వసూలు చేస్తుంది.
మరి గత ప్రభుత్వంలో ఎలా ఉండేది కాదు. గత ప్రభుత్వంలో ఇసుకకు రేటు కట్టారు, ప్లస్ రవాణాకి రేటు కట్టారు, ప్లస్ ఇంకా ఇతర ఛార్జెస్ ఏమన్నా ఉంటే వాటికి కూడా రేటు కట్టి మొత్తంగా గంప గుత్తగా వసూలు చేశారు. కాబట్టి అందుకనే అక్కడ అంతవరకు రేటు ఉంటుందన్నమాట. నేను చెప్పినటువంటి ఏ అగనంపూడి అనేటటువంటి ఉదాహరణలో చూసుకున్నట్లయితే ఇక్కడ 1390 రూపాయల పైచిలుకు రేటు పెట్టారనమాట. ఏది 200 కిలోమీటర్ల నుంచి స్టాక్ పాయింట్ వరకు తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసుకుని మరి ఇసుక సరఫరా చేస్తున్నందుకు అయినటువంటి ఖర్చు టన్నుకి. 200 కిలోమీటర్ల నుంచి ఇసుక తేవాలంటే మరి ఆ మాత్రం ఖర్చు అవుతుంది కదా, ఆ ఖర్చుని మాత్రమే ఇక్కడ ఇస్తున్నారనమాట. అదే గత ప్రభుత్వం లాగా దానికి కూడా రేటు కట్టినట్టయితే ఇంకా పెద్ద మొత్తంలో వసూలు చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. నేను ఇంకొన్ని లెక్కలైతే మీకు చూపించే ప్రయత్నం, క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి వీటిని చూడండి. సేమ్ 20 టన్నుల ఇసుక ఇక్కడ కొనుగోలు చేసినందుకు ఒక చోట 4,000 రూపాయలు ఖర్చు అయితే ఇంకొక చోట 11,800 ఖర్చు అయింది. ఎందుకు అంటే ఇదే కారణం. అక్కడి నుంచి అక్కడ దగ్గరలో ఇసుక ఎక్కడుంది, ఎలా తీసుకొస్తారు, ఏ రకంగా వస్తుంది, ఖర్చు ఏంటి, వీటన్నిటిని మదింపు చేసుకుంటే దూరం నుంచి తీసుకురావాలంటే ఎంత, దగ్గరగా ఉంటే తక్కువ, ఆ రకమైనటువంటి ఛార్జెస్ మాత్రమే ఉంటాయి. వాటిని మాత్రం ప్రస్తుతం వసూలు చేస్తున్న పరిస్థితి ఉంటుంది. కానీ మన గత ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే ఒక లారీ ఇసుక 40,000, 50,000, ఒకానొక దశలో 60,000 పలికినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఏ రకంగా బ్లాక్లో అమ్మి మరీ సొమ్ము చేసుకునే పరిస్థితులు గతంలో మనం చూసాం. ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, మీ ఇంట్లో పేపర్లు ఏమన్నా వేయించుకునే అలవాటు ఉంటే, ఆన్లైన్లో చదివే అలవాటు ఉంటే ఒకసారి గూగుల్లో కొట్టైనా సరే తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎంతెంత రేట్లు పలికింది, ఏ రకంగా ఉందనేది మీకు క్లియర్గా తెలిసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆ రోజుల్లో ఆ రకమైనటువంటి రేట్లు, ఇసుక బంగారం అయిపోయిందని చెప్పేసి అనేక రకాలైనటువంటి మీమ్స్ వచ్చాయి, కార్టూన్లు వేశారు దాని మీద. అసలు మామూలుగా లేదు, జోక్స్ పేలాయి. ఆ మధ్యకాలంలో మీరు చూడొచ్చు, ఏదో ఒక పెళ్లి సంబంధానికి వస్తే మాకు ఇంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, అంత ఆస్తిపాస్తులు ఉన్నాయని చెప్పేసి మనం గొప్ప చెప్పుకోవడం కాదు. వాళ్ళు 2 ట్రాక్టర్లు ఇసుక అడుగుతున్నారు కట్నంగా, మనం ఎక్కడైనా అంత ఇచ్చుకోగలం అని చెప్పేసి వ్యంగ్యంగా కొన్ని కామెడీ స్కిట్స్ వేసినట్టు సందర్భాలు, రీల్స్ వచ్చిన సందర్భాలు, షార్ట్ వీడియోలు వచ్చిన సందర్భాలు మనం చూడొచ్చు. సో అంతటి పరిస్థితి నుంచి ఇప్పుడు దాన్ని తప్పించేటటువంటి ప్రయత్నం ఇప్పుడు కూడా స్టిల్ చాలా చోట్ల వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున స్టాక్ పెట్టుకున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. మాజీ నర్సీపట్నం ఎమ్మెల్యే ఆయన దాదాపు ఆయన దగ్గర 12,000 మెట్రిక్ టన్నుల ఇసుకని అధికారులు నిన్న మొన్న పట్టుకున్నారని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇక గోదావరి జిల్లాలో చాలా కీలకమైన నేతగా ఉన్నటువంటి చిర్ల జగ్గిరెడ్డి దగ్గర అసలు కొండల గుట్టలాగా పేరుకుపోయింది ఇసుకనేటువంటి వార్తలు వస్తున్నాయి.
ఈ నేపథ్యంలోనే వాటన్నిటినీ సేకరించేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నారు. సో దాన్ని కూడా మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం, వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రేట్లు అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. అది జిల్లాలను బట్టి, దూరాభారాలను బట్టి మారుతూ ఉంటుంది తప్ప ఎక్కడా ఫిక్స్డ్గా ఒకచోట వందలకు వందలు, వేలకు వేలు వసూలు చేస్తున్న పరిస్థితి లేదు. ఒకసారి క్లుప్తంగా చెప్పాలంటే ఈ రేట్లు ఒకసారి చూడండి మీరు. వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లాలో 340 దగ్గర నుంచి మొదలు పెడితే దాదాపుగా 648 వరకు టన్ను ఇసుకకు రేటు కట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఈ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అంతవరకు మాత్రం వసూలు చేస్తారనమాట. అదే మీరు అల్లూరి సీతారామరాజు జిల్లాకు వస్తే 300 రూపాయలే. అనకాపల్లి, నేను ఇంతకుముందు చెప్పినటువంటి అగనంపూడి అంశం కానివ్వండి, ఆ తర్వాత పక్కనే ఉన్నటువంటి విశాఖపట్నం కానివ్వండి, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపుగా 1225 రూపాయల వరకు ఉంది అనకాపల్లి జిల్లాలో. అనంతపురంలో మళ్ళీ 195 టన్ను ఇసుక. అంటే ఎంత వేరియేషన్ ఉందో మనం గమనించవచ్చు. బాపట్లలో 197 దగ్గర నుంచి మొదలు పెడితే దాదాపుగా 500 చిల్లర, 600 చిల్లర వరకు రకరకాల స్టాక్ పాయింట్లు దొరుకుతుంది. ఇక చిత్తూరులో 155 నుంచి 200 రూపాయల వరకు మాత్రమే అక్కడ స్టాక్ పాయింట్లు దొరుకుతుంది. ఏలూరులో 210 నుంచి 500 రూపాయల చిల్లర వరకు దొరుకుతుంది. కోనసీమ బిఆర్ అంబేద్కర్ జిల్లాలో 200, జిల్లా మొత్తం మీద 245 రూపాయలు. ఎందుకంటే కోనసీమ అంటే చుట్టూ గోదావరి ఉంటుంది కాబట్టి పెద్దగా వాళ్ళకి ఎక్కువ దూరం వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదు, అంత ఆస్కారం కూడా ఉండదు కాబట్టి అక్కడ తక్కువ ధరకు దొరుకుతుంది. ఆ తర్వాత మళ్ళీ కాకినాడ కొంచెం దూరంకి వెళ్తే 655 రూపాయలు, కర్నూలులో 335 రూపాయలు, పక్కన కృష్ణ ఉంటుంది కాబట్టి. ఎన్టీఆర్ జిల్లాలో కూడా 290 నుంచి కొంత అటు ఇటుగా 477 వరకు రేట్లున్నాయి. గుంటూరు జిల్లాలో 250 రూపాయలే ఫిక్స్డ్. పల్నాడులో 192 దగ్గర నుంచి 793 వరకు రేట్లున్నాయి. ఇక విజయనగరంలో 605 రూపాయలు, విశాఖపట్నంలో నేను చెప్పినటువంటి అగనంపూడిలో 1394, పక్కనే భీమిల్లో 758, రెండు రకాల వేరియేషన్స్, అంటే దూరాభారాన్ని బట్టి. ఇక తిరుపతిలో 200 దగ్గర నుంచి 590 వరకు, శ్రీ సత్యసాయిలో 277, నెల్లూరు జిల్లాలో 370, ప్రకాశంలో 247, అలా అలా ఎక్కడ చూసినా సరే మనకి 200, 190 లేదా 150 దగ్గర నుంచి మొదలు పెడితే హయ్యెస్ట్ 1394 రూపాయల వరకు టన్ను ఇసుక దొరుకుతుంది. అంటే దూరాభారాన్ని బట్టి మిగతా ఛార్జెస్, ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవన్నీ మొత్తం వేసేసుకుంటే, రవాణా ఛార్జెస్ ఇవన్నీ వేసుకుంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన రేట్ అంటే అందుబాటులో ఉంది. మరి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఖచ్చితంగా పారదర్శకంగా వ్యవస్థ ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక బుకింగ్కి కేవలం 20 టన్నులు మాత్రమే ఇస్తున్నారు. అది కూడా గృహ అవసరాలకు మాత్రమే, ఏదో నిర్మాణానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అంతే తప్ప నేను బయట పెడతాను, నలుగురికి అమ్ముకుంటానంటే మాత్రం వెంటనే పట్టుకుని జైల్లో పెడతారు. స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. అయితే ఇది కేవలం మిడ్ టర్మ్ పాలసీనే, 3 నెలల తర్వాత మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ పాలసీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో గత ప్రభుత్వానికి ఉన్నటువంటి చెడ్డ పేరు, chandrababu నాయుడు హయాంలో ఉన్నటువంటి మంచి పేరు ఏంటంటే ఇసుక అనేటటువంటి అంశంలో కొంత నిజాయితీగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తోంది. జగన్మోహన్ రెడ్డి సర్కారు ఇసుకను దోచుకుంది, దోపిడీ చేసింది, అసలు అందుబాటులో లేకుండా చేసి చుక్కలు చూపించి అనేక మంది మరణాలకు కారణమైంది. భవన నిర్మాణ కార్మికులు వాళ్ళంతా కుదేలవటానికి కారణమైందని చెప్పేసి అయితే చెడ్డ పేరుంది. సో ఆ చెడ్డ పేరును ప్రస్తుతం ఈ ప్రభుత్వానికి కూడా ఆపాదించేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ విమర్శలు వస్తున్నాయి తప్ప మరొకటైతే కాదు. మరికొన్ని రోజుల్లోనే వర్షాలు వరదలు బిగినైపోయి ఇసుక దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రస్తుతం నిర్మాణ రంగాన్ని కొంత గాడిలో పెట్టే ప్రయత్నంలో భాగంగానే ఒక తాత్కాలిక పాలసీ తీసుకొచ్చి ప్రస్తుతానికి ఉన్నటువంటి ఇసుకనైతే అందుబాటులోకి తీసుకొచ్చింది ప్రస్తుత ప్రభుత్వం. నేను చెప్పినట్టుగా ఇంతకుముందు అసలు మీకు ఏ ఛార్జెస్ లేకుండా ఇసుక దొరకాలంటే మీరే స్వయంగా వెళ్ళి అక్కడ ర్యాంప్కి వెళ్ళి లేదంటే ఒక నదికి వెళ్ళి హ్యాపీగా ఇసుక తవ్వుకొని లోడ్ చేసుకొని తెచ్చుకోవచ్చు. కానీ స్టాక్ పాయింట్లు దగ్గరలో ఉన్న స్టాక్ పాయింట్లు పెడితే మాత్రం వాళ్ళు తీసుకొచ్చినందుకైనటువంటి ఖర్చులు మాత్రం మీ దగ్గర నుంచి వసూలు చేస్తారు. సో చాయిస్ మీ చేతుల్లోనే ఉంది. సో ఈ అంశం మీద నేను చేసినటువంటి ఈ టాపిక్ మీద, నేను చెప్పినటువంటి ఈ పాయింట్ మీద మీ అభిప్రాయం నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.